గ్రామాల్లో కమిటీలు మాట్లాడకుండా పోతే, మీరు మీటింగులు పెట్టుకోకపోతే, మీరు సమస్య మీద నా దగ్గరకు వస్తే, ఇందాక గాయకారి పల్లె ఆయన వచ్చినాడు, పని అడిగినాడు, ఈ బూత్లో ఇప్పుడు మెజారిటీ వచ్చింది ఏమైనా అడిగినాడు. చేస్తా మనోడు చేస్తా, కానీ దండిస్తా. మీరు తలదించుకునే పని పరిస్థితి మీరు కల్పించుకుంటే మీ దౌర్భాగ్యం. నేనేం మొహమాటాలు పోను, పచ్చిగా చెప్తా. మీరు మీటింగ్ పెట్టుకోలే, మీకు ఎందుకు పని చేయలే అంట. న్యాయమా కాదా? ఏ నోర్లు ఏమైనాయి? మరి మీరు ఆలోచన చేసుకోండి. పని కావాలనుకున్నప్పుడు పని, మనకు గౌరవం కావాలనుకున్నప్పుడు పని చేయాలి. అధికారం వస్తానే మనకు అన్నీ కావాలా, కానీ బాధ్యతలు మర్చిపోతానని మళ్ళీ చెప్తాను, బాధ్యతలు మర్చిపోతానని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మీరు మాట్లాడుకుంటా ఉంటే మీలో మీకు ఒకటి రెండు. మామూలుగా నల్లచెరువు చాలా ప్రసిద్ధి ఏంటంటే లిటిగేషన్ ప్రసిద్ధి. మీరు నల్లచెరువు మండలము లిటిగేషన్ ప్రసిద్ధి. మీరు ఎవరికి వాళ్ళు పక్క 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 పార్టీలు కొట్లాడరు, సొంత పార్టీలు గోజలు దిగుతా అంటారు ఎప్పుడు. అద్భుతమైనటువంటి మండలం ఇది తెలుగుదేశం పార్టీకి. ఎందుకు మాట్లాడతానంటే ఈ మాట, బీసీలు ఎక్కువగా ఉండే మండలం ఇది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలనుకునేటువంటి మండలం ఇది. అయినప్పటికీ అప్పుడప్పుడు మనం కుంటుపడతాన్నాము, దెబ్బతింటున్నాము. ఎందుకంటే నాయకత్వంలో ఉన్నటువంటి సమన్వయ లోపం అనేది మీరు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజల గురించి కానీ, పార్టీ గురించి, వాళ్ళ పార్టీ గురించి కానీ పట్టించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పది నెలల కాలంలో మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టాలనే ఆలోచనతో, వాళ్ళ కార్యకర్తలు కూడా మభ్యపెట్టాలనే ఆలోచనతోనే మళ్ళీ అధికారంలోకి వస్తా, మళ్ళీ అధికారంలోకి వస్తా అని మాటలు చెప్తా వస్తాడు. ఈ మధ్యకాలంలో మీరు ఉన్నారో లేదో వాస్తవంగా మీరు అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక మూడు తరాలు పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడిని చూస్తే ఉనికిపోయి ఉచ్చబోసుకునేటువంటి పరిస్థితుల్లోనే ఆయన పరిపాలన కొనసాగించింది. కానీ ప్రజలు మర్చిపోయారు. ఎందుకంటే ఎలక్షన్స్ నాటికి వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, లేదంటే వాళ్ళ నాయకులు చేసినటువంటి భూ కబ్జాలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, కర్ణాటక మద్యం వ్యాపారం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోవాలి. అదేవిధంగా ఉపాధ్యాయ వర్గాల్ని బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లో పెట్టినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు మర్చిపోవాలి. బాత్రూములు కడిగించి ఫోటో కొట్టమని చెప్పినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు, ఉద్యోగులు మర్చిపోవాలి.
పాపం జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినారని అనుకుంటున్నాడు, పది నెలలు అయిపోయింది మర్చిపోయినాడు. వీళ్ళందరికీ మామూలుగా ఎంత పెట్టినా కానీ పుట్టూరి సామెత మామూలుగా ప్రజాస్వామ్యంలో ఏం చేసింది లేప అనేది ఒక ధోరణి వస్తుంది, ఇదే మనల్ని గెలిపిస్తుందనే భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవన్నీ మామూలుగా సహజ సహజంగా సగటు మనిషికి ఉన్నటువంటి లక్షణాలు. ఈ లక్షణాలు పుణికిపుచ్చుకొని మళ్ళీ ఎలక్షన్లో గెలుస్తామనే భ్రమలో ఆయన బతుకుతున్నాడు. కానీ వాస్తవంలో వాస్తవాలు నేను నిరంతరము ఎప్పుడు కూడా గమనించేటువంటి పరిస్థితి మీకు చెప్తాను. అయ్యవార్లు అప్పుడప్పుడు పోయి మాకు ఇంకా అది ఇలా ఇది ఇలా అంటున్నారు. కానీ మరి ఏం చేస్తారంటే, అయ్యో వద్దు స్వామి, వాడు మాత్రం వద్దు నాయనా, మనం ఇకపోయినా పర్వాలేదు, కనీసం ఒకటో నెల జీతం వస్తుంది, ప్రశాంతంగా ఉందామని చెప్తాను. ప్రభుత్వాలు చేస్తూ పోతే ఎంతైనా చేయించుకునేడానికి ఎంత చేసినా తృప్తి చెందినటువంటి పరిస్థితుల్లోకి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి ప్రజాస్వామ్యంలో. దాన్ని ఎవడు మార్చలేడు. మన ఆలోచన, ప్రజల్లో ఆలోచన కానీ మన ఆలోచన కానీ రాజకీయ పార్టీల ఆలోచన మారినప్పుడే దాంట్లో మార్పు వస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి ఏమారినా లేదనుకున్నాడు, ఏమారలేదు. ఏమారినా కూడా పాపం ఈ ప్రభుత్వంలో మా ఇంకా పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మేము ఆశించినట్టు అన్ని కాళ్ళ కడియాలు, నడుము వడ్డానము, నెత్తిన పాపిడి బిళ్ళ, ముక్కు ముక్కు పుడక ఇవన్నీ కూడా రాలేదు అని ఆలోచన వాళ్ళు వచ్చినా ఉలిక్కిపడి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓటేయండి అయినా అంటున్నారు.